అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత, రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి గారు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని ఇందాక ఒక ట్వీట్ చేశారు ఈరోజు సాయంత్రం. నేను అంటాను, ఆయన తప్పుకోలేదు, తప్పించుకున్నాడు. ఎందుకు, ఏ విధంగా, కారణాలు ఏమిటి అనేది ఈ వీడియోలో నేను చాలా స్పష్టంగా అనలైజ్ చేస్తా. ఉన్న పలంగా రాజ్యసభ సభ్యుడిగా ఉంటూ, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా ఉంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ 2 హోదాలో ఉంటూ, వైసీపీలో అంతకంత సీనియారిటీ, అనుభవము, పట్టు ఇవన్నీ ఉంటూ ఆయన ఉన్నపలంగా ఎందుకు తప్పుకుంటాడు చెప్పండి రాజకీయాల నుంచి? ఆయన తప్పుకోలే, తప్పించుకున్నాడు. సో దేని దేని నుంచి ఆయన తప్పించుకున్నాడు? ఆయన భవిష్యత్తు ప్రణాళికలు ఏమిటి? వ్యవసాయం చేస్తాడా? ఓన్లీ వ్యవసాయం చేసుకుంటూ తన శేష జీవితాన్ని గడిపేస్తాడా? ఆయనకు విపరీతమైన ఆలోచనలు ఉన్నాయి, విపరీతమైన తెలివితేటలు ఉన్నాయి, నెట్వర్క్ ఉంది, డబ్బులు ఉన్నాయి. సో ఊరికే వ్యవసాయం చేసుకొని శేష జీవితాన్ని గడిపేసేంత ఉన్నత వ్యక్తిత్వం ఏమి కాదు. సో ఆయన భవిష్యత్తు ప్రణాళికలు ఏమిటి, ఆయన ఆలోచనలు ఏమిటి, ఆయన లక్ష్యం ఏమిటి అనేది ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్గా నేను చెప్తా. ఆయన దేని దేని నుంచి తప్పించుకున్నాడు, ఆయన ఏం చేయబోతున్నాడు అనేది ఈ వీడియోలో నేను చెప్తా. సో ఆయన రాజకీయాల నుంచి తప్పుకోవడానికి, ఈ నిర్ణయం వెల్లడించడానికి 3 కారణాలు ఉన్నాయి. ఒకటోది, ఇప్పుడు ఆల్రెడీ మనం ఇందాక వీడియోలో డిస్కస్ చేసుకున్నట్టు అరబిందోకి సంబంధించి కొన్ని విపరీతమైన అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. సో దానివలన ఆయన మీద ఒక ప్రెజర్ ఉంది. ఆయన ఆల్రెడీ అరబిందోకి సంబంధించి ఒక కేసులో ఈ మధ్య ఈడీ ఎంక్వైరీకి వెళ్ళి వచ్చారు. సో అనేక కేసుల్లో అరబిందో ఇరుక్కుంటుంది. సో ఆయన వైసీపీలో ఉండడం వలన, వైసీపీలో యాక్టివ్గా ఉండడం వలన అరబిందో కొంతమందికి రాజకీయంగా టార్గెట్ అయింది కాబట్టి ఆయన సైలెంట్గా ఉంటే, ఆయన తప్పుకుంటే, తప్పించుకుంటే అరబిందోని కాస్త సేఫ్ చేస్తారనే నమ్మకం ఒకటోది, అది ఆల్రెడీ ఇందాక చెప్పాను. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారి నుంచి తప్పించుకుంటున్నాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఎందుకు తప్పించుకుంటున్నాడు, ఆయనకి ఏం అవసరం అనేది నేను ఒకసారి చెప్తా. మూడోది, తన పాత రాజకీయ గత చరిత్ర నుంచి తప్పించుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన గత చరిత్ర అంత క్లీన్ ఇమేజ్ ఏమీ కాదు. వివాదాలు, అడుగడుగున అవినీతి ఆరోపణలు, సిల్లీ కాంట్రవర్సీసు, చిన్న చిన్న కాంట్రవర్సీసు అన్నీ కూడా ఒక చెత్త రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఉంది ఆయనకి. అంత క్లీన్ ఇమేజ్ ఏమీ లేదు, దాని నుంచి తప్పించుకుంటున్నాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి చెర నుంచి తప్పించుకుంటున్నాడు. ఎందుకు అనేది చెప్తే ఆయన భవిష్యత్తు లక్ష్యాలు ఏమిటయ్యా అంటే ఒక మీడియా ఛానల్ పెట్టబోతున్నాడు. మీడియా ఛానల్ ప్లస్ ఒక పత్రిక పెట్టబోతున్నాడు ఆయన. సూన్, మేబీ ఒక 2-3 నెలల్లోనే. ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోండి, నోట్ చేసి పెట్టుకోండి. వితిన్ మంత్స్, అది 2 నెలల్లో కావచ్చు, 3 నెలల్లో కావచ్చు, ఆయన ఒక మీడియా ఛానల్ అధిపతి కాబోతున్నాడు.
ఇంకో షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అనుకూలంగా ఉన్న మీడియాలు ఉన్నాయి కదా, అందులో ఉన్న ఒక కీలక జర్నలిస్టు ఆయన మీడియా హౌస్లోకి వెళ్ళబోతున్నాడు. ఇది ఫిక్స్, ఇది 100కి 100% ఫిక్స్. తెలుగుదేశం పార్టీ అనుకూల మెయిన్ స్ట్రీమ్ మీడియాలు ఉన్నాయి కదా, అందులో ఒక మెయిన్ జర్నలిస్ట్ ఒక ఆయన ఉన్నాడు, ఒక కీలక పెద్ద జర్నలిస్ట్ ఉన్నాడు, బాగా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి ఆయనకు. సో ఆయన విజయసాయిరెడ్డి గారు పెట్టబోతున్న ఛానల్లో ముఖ్యమైన పాత్రలోకి వెళ్ళబోతున్నాడు. సో వాళ్ళిద్దరూ కలిపి మీడియా హౌస్ పెట్టబోతున్నారు, ఒక దినపత్రిక ప్లస్ ఒక మీడియా ఛానల్. ఆ రెండింటికి కూడా విజయసాయిరెడ్డి గారే బాసు, ఆ జర్నలిస్ట్ కర్త కర్మక్రియ. ఆయన ఎవరనేది ఇంకో 4 రోజులు, ఇంకో 4 కాదు, ఈ మంత్ ఎండింగ్కి తెలిసిపోద్ది అందరికీ కూడా. ఆయన ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తున్న ఛానల్కి ఈ నెలాఖరున రిజైన్ చేయబోతున్నాడు. ఆయన ఎవరనేది నేను ఇప్పుడే చెప్పొచ్చు, కానీ ఎందుకు మళ్ళీ చివరి నిమిషంలో ఏదో ఒకటి జరిగిందనుకో ఆగిపోతారు కదా. సో ఆ టీడీపీ అనుకూల మీడియాలో పనిచేస్తున్న ఆ జర్నలిస్టు ఈయన కలిపి ముందడుగు వేయబోతున్నారు మీడియా పరంగా. అయితే ఆయన వైసీపీలోనే ఉంటే మీడియా పెట్టడానికి, మీడియా హౌస్ పెట్టడానికి కొన్ని అడ్డంకులు. ఆల్రెడీ వైసీపీకి సాక్షి ఉంది కదా, సాక్షి మీడియా ఉండగా ఆయనకు మళ్ళీ మీడియా హౌస్ పెట్టనిస్తారా? పెట్టనివ్వరు, వద్దంటారు. కాబట్టి ఆయన సొంత మీడియా పెట్టుకోవడానికి వెళ్ళిపోతున్నాడు. ఇలా వైసీపీ చెర నుంచి ఆయన తప్పించుకుంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారి నీడ నుంచి ఆయన తప్పించుకుంటున్నాడు, తన మీద ఉన్న అవినీతి ఆరోపణల నుంచి ఆయన తప్పించుకుంటున్నాడు, అరబిందో అనే కంపెనీ మీద ఉన్న అనేక రకాల వ్యవహారాలు, దాని మీద ఉన్న రాజకీయపరమైన ముద్ర నుంచి ఆయన తప్పించుకుంటున్నాడు, తన గత రాజకీయ చెత్త చరిత్ర నుంచి ఆయన తప్పించుకుంటున్నాడు. ఇవన్నీ తప్పించుకొని ఒక ఫ్రెష్ మీడియా హౌస్ పెట్టి మేబీ టీడీపీకి యాంటీగా పనిచేస్తారా, వైసీపీకి అనుకూలంగా పనిచేస్తారా, లేదా బీజేపీకి భజనగా పనిచేస్తారా అనేది నాకు తెలీదు. కానీ నాకున్న ప్రాథమిక సమాచారం అయితే మాత్రం బీజేపీకి అనుకూలంగా, బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకమైన మీడియా హౌసెస్ అంటూ ఏమీ లేవు. ఉన్నవి వైసీపీకి అనుకూలంగా కొన్ని ఉన్నాయి, టీడీపీకి అనుకూలంగా కొన్ని ఉన్నాయి, జనసేన పార్టీకి అనుకూలంగా ఉన్నప్పటికీ కాస్త చిన్న ఛానళ్ళు ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా బీజేపీ కోసం ఏమీ లేవు కాబట్టి మేబీ వాళ్ళు బీజేపీకి అనుకూలంగా పెడతారా, లేదా కొన్నాళ్ళ పాటు వైసీపీకి అనుకూలంగానే రన్ చేస్తారా, న్యూట్రల్గా రన్ చేస్తారా అనేది చూడాల్సి ఉంది. సో ప్రస్తుతానికైతే ఆయన టార్గెట్ అది. సో అందుకే చెప్తున్నా, ఆయన తప్పుకోవడంలా తప్పించుకుంటున్నాడు, అనేక వ్యవహారాల నుంచి తప్పించుకుంటున్నాడు. Thank you.